Hi everyone, welcome to our YouTube channel. ఈ వ్లాగ్ వచ్చి చరణ్ బర్త్డే ఉంది, అందుకోసం షాపింగ్ వెళ్తున్నాం నేను, మా అన్న, మా వదిన. ఎలాగో kadapa వెళ్తున్నాం కదా అని వీడియో షూట్ చేశాను, బాగుంటుంది చూడండి. ఇది kadapa వెళ్ళే రూట్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ అలా ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. ఇది జేఎంజే కాలేజ్ వస్తుంది ఇక్కడ. ఈ జేఎంజే కాలేజ్ LKG to 10th వరకు కో ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇంటర్ వచ్చేసి ఓన్లీ గర్ల్స్ వరకే. బాగుంటుంది ఎడ్యుకేషన్ కూడా. ఇక్కడే మా వదిన ఇంటర్ కంప్లీట్ చేసింది. ఇది పోలీస్ ట్రైనింగ్ సెంటరు, ఇక్కడ ట్రైనింగ్ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ రూట్ వచ్చేసి రిమ్స్కి వెళ్ళే దారి. హాస్పిటల్కి తొందరగా వెళ్ళొచ్చు ఇటు రూట్ వెళ్తే. నగరవనం, పాలకొండ అన్నీ ఉన్నాయి ఇటు రూట్లో. ఇది వచ్చేసి సిబిఆర్సిటీ. ఇక్కడ మిషన్ నేర్పిస్తారు, బ్యూటీషియన్ కోర్స్ నేర్పిస్తారు. ఇక్కడే నేను 1 మంత్ ట్రైనింగ్ చేశాను టైలరింగ్కి. ఇక్కడ ఇది వచ్చేసి లలితాదేవి గుడి, లలితాంబ. దసరాలో 9 డేస్ భలే జరుగుతుంది. దసరాలో డెకరేషన్ భలే చేస్తారు రోడ్ వరకు. ఇది గవర్నమెంట్ గురుకుల్ స్కూలు. ఇప్పుడు సబ్ జైలు వస్తుంది. సబ్ జైలు దగ్గర పెట్రోల్ బంక్ ఇక్కడ. ఇక్కడ క్వాలిటీ బాగుంటుందని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా అన్న ఇక్కడే పట్టిస్తాడు పెట్రోలు. ఇది సబ్ జైలు. సబ్ జైలు ఖైదీలు ఉండేది ఇక్కడేను, kadapa జిల్లాకి సబ్ జైలు. కేంద్ర కారాగారము. పాలిటెక్నిక్ కాలేజ్ అది. ఐసెట్ ఎంసెట్ రాసే విద్యార్థులకు కౌన్సిలింగ్ జరుగుతుంది అక్కడ పాలిటెక్నిక్ కాలేజ్లో. kadapaloకి ఎంట్రీ అవుతున్నాం మనము, ఇంకా 5 కిలోమీటర్స్ ఉంది. వైఎస్ఆర్ పార్క్ ఇక్కడ. వైఎస్ఆర్ పార్క్ ఇది. లోపల వైఎస్ఆర్ విగ్రహం ఉంటుంది, చెట్లు ఉండడం వల్ల కనిపించలేదు అది.
Kadapalo కూడా బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు బాగా పడుతున్నాయి ఇప్పుడు. ఆదిత్య కళ్యాణ మండపం అది, మ్యారేజ్ హాల్.
0.
ఇది Gurukul Vidyapeeth English medium education బాగుంటుంది ఇక్కడ. మాధవరం నుంచి కూడా చాలా మంది వెళ్తారు ఈ స్కూల్కి. బస్సు వస్తుంది, స్కూల్ బస్సు. Kadapalo అన్ని సర్కిల్స్ బాగా తయారు చేసినారు ఇప్పుడు కొత్తగా. ముందు ఇట్లా ఉండేది కాదు, చాలా ఇరుకిరుగ్గా వెళ్ళాలన్నా వచ్చేదానికి కష్టంగా ఉండింది. ఇప్పుడు కొత్త బస్ స్టాండ్కి వెళ్తున్నాము మాల్స్లోకి చూద్దామని. లైట్స్ అన్నీ బాగా వేసినారు ఇప్పుడైతే, ముందు ఇలా అయితే లేదు. అన్లిమిటెడ్ షాపింగ్ అయితే వెళ్ళాము, కానీ లోపల వీడియో అవకాశం లేకపోయింది, వీడియో తీయలేదు. ఒక టీషర్ట్ తీసుకొని వచ్చినాం. తర్వాత KFC ఉంది ఇక్కడ, జాయల్కాస్, అంబేద్కర్ స్టాచ్యూ. ఇది కొత్త బస్ స్టాండ్లోకి ఎంట్రీ ఇచ్చినాం మనం ఇప్పుడు. కళ్యాణ్ జ్యువెలర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మ్యాక్స్, మాంగళ్య, చాలాసార్లు వెళ్ళాం మాంగళ్య షాపింగ్ మాల్, బాగుంటుంది, ప్రైజ్లు కూడా బాగానే ఉంటాయి. ఖజానా గోల్డ్ షాప్, డామినోస్, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ రీసెంట్గానే ఓపెన్ చేశారు. ఇది కొత్త బస్ స్టాండు. తర్వాత మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళాము. లోపల వీడియో ఏం తీయలేదు, బయటే తీసాను అంతే. మాంగళ్యలో ఒక టీషర్ట్ తీసుకొని ఇంకా 1:30 అలా అయింది. కేఎఫ్సీలోకి వెళ్ళాము, ఆర్డర్ ఇచ్చాము కేఎఫ్సి. మా అన్న మా వదిన వెయిట్ చేస్తున్నారు. ఆర్డర్ అయితే వచ్చేసింది, ఇంకా నేను తీసుకొని వస్తున్నాను. ఇది వచ్చేసి కోటిరెడ్డి సర్కిల్. కోటిరెడ్డి సర్కిల్ దగ్గర డ్రెస్ సర్కిల్ ఉంటుంది, షాపింగ్ మాల్ బాగుంటాయి ఇక్కడ కూడా. రిలయన్స్ మార్ట్ అన్నీ ఇక్కడే ఉంటాయి. తర్వాత మేము వైవి స్ట్రీట్కి వెళ్తున్నాము. ఆంధ్ర స్పైస్, ఇక్కడ బిర్యానీ బాగుంటుంది. ఇది 7 రోడ్స్ రూటు, 7 దారులు కలిసి ఉంటాయి ఇక్కడ, అందుకని 7 రూట్స్ అంటారు. పార్కింగ్ ఏరియా ఇదంతా. వెహికల్స్ ఇక్కడ పెట్టుకోవాలి వైవి స్ట్రీట్లోకి వెళ్ళాలంటే. ఆ దారిలో ఏం వెళ్ళి, ఇదే వైవి స్ట్రీట్ దారి. ఇక్కడ అన్ని రకాల మనకి ఏ ఐటమ్స్ కావాలన్నా అన్ని రకాలటి దొరుకుతాయి. బట్టలు కానివ్వండి, బంగారు కానివ్వండి, వంట సామాన్ కానివ్వండి, అన్నీ మనం ఈ రూట్లోనే తీసుకోవచ్చు. A to Z దొరుకుతాయి. ఇక్కడ లోపల ఒక షాపింగ్ మాల్లోకి వెళ్ళాము. ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఉంటాయి ఇక్కడ, వంట సామాను వస్తువులు అవి 10 రూపీస్వి.
10 rupees.
ఇది వచ్చేసి 40 రూపీస్ ఒక్కొక్కటి వచ్చేసి.
Jabardasth.
Jabardasth shopping mall. మా వదిన ఏంటో కప్స్ చూపిస్తుంది, బాగున్నాయి కదా చరణ్ తీసుకుందామా అని. చరణ్ మేము దాగి కప్పులో తాగాలని అల్లరి చేస్తూ ఉంటాడు రోజు, అందుకని అది తీసుకున్నాము. నెయిల్ పాలిష్ చూపిస్తుంది, తీసుకుందామా అని. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
తీసుకొని మాకు నచ్చినట్టు బిల్లింగ్ చేయిస్తున్నారు. బయటకైతే నేను వచ్చేసాను, ఇంకా వెళ్దాం రాండి అని. ఇది వైవి స్ట్రీట్ మొత్తము అటు సైడ్ ఇటు సైడ్ అన్ని అంగళ్ళే ఉంటాయి. పాపులర్ షూ మార్ట్, ఇక్కడ చెప్పులు బాగుంటాయి, రేటు కూడా బాగుంటుంది. మొత్తం అంగళ్ళే ఇక్కడ వైవి స్ట్రీట్లో. బట్టల అంగళ్ళు ఇవన్నీ స్టార్టింగ్ బట్టల అంగళ్ళు, గోల్డ్ అంగళ్ళు ఉంటాయి, గోల్డ్ సంబంధించినటివి. ఇటు సైడ్ వెళ్ళామంటే మనకి శారీస్, అన్ని రకాల శారీస్, డ్రెస్సులు అన్నీ ఉంటాయి. లేడీస్కి సంబంధించినటివన్నీ ఉంటాయి. శారీస్, డ్రెస్సులు, మెటీరియల్స్, నైటీస్. చెప్పులు చూస్తున్నారు మా వదినకి చెప్పులు కావాలంటేను పాపులర్లో.
ఇక్కడైతే నేను ఒక అక్క వెళ్తున్నాము. ఆమె సిబిఆర్సిటీలో పరిచయం అయింది టైలరింగ్లో. తను తీసుకెళ్తాను, ఇక్కడే నేను ఉంటున్నాను రా చూద్దాం రా అని. ఉమాదేవి అక్క అని బాగా క్లోజ్ అనమాట. మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత కలిసాము. తర్వాత పూలు తీసుకుందామని ఇక్కడ మనకు పాత బస్ స్టాండ్ దగ్గర పూలు ఉంటాయి, అన్ని రకాల పూలు ఉంటాయి, పూలు తీసుకుంటున్నాము. తర్వాత ఇటు సైడ్ వస్తే మనకు అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. ఏ ఫ్రూట్స్ కావాలన్నా ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చాము ఇటు సైడ్కి. మళ్ళీ లకానీకి వచ్చాము చెప్పులు తీసుకోవడానికి. లకానీలో తీసుకున్నాము. వదినకు కావాలంటేను మెత్తగా ఉండాలి చెప్పులు అంటే తీసుకున్నాము. ఇక్కడ తీసుకొని ఇంటికి బయలుదేరాము. బయలుదేరే అక్కడ ఇంకా సాయంత్రం 4:30 అయిపోయింది. ఇంకా బాగా దాహం వేస్తా ఉంటే ఇంకా ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాము. స్ప్రైట్ తీసుకొని తాగేసి మళ్ళీ బయలుదేరాము రిటర్ను. ఇది మున్సిపల్ హై స్కూలు. మేము ఇంటికి వెళ్ళే సమయానికి స్కూల్ వదిలే సమయం కూడా అయింది. పిల్లలందరూ బయట ఉన్నారు. అది వాసవి కాలేజు, ఎంబీఏ కాలేజ్. ఇక్కడ బీ ఫార్మసీ ఎంబీఏ కాలేజ్. ఇక్కడ ఎంబీఏ చేశాడు మా అన్న. ఇంటికి వచ్చేలోపు చరణ్ ఎదురుగా వచ్చాడు. ఒక్క రౌండ్ అన్న వేసిందాక ఒప్పుకోడు, ఏడుస్తాడు. అందుకోసం మా అన్న ఎక్కించుకొని వెళ్తున్నాడు రౌండ్ కోసం. తర్వాత ఈ డ్రెస్సులు తీసుకున్నాం చరణ్కి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రకం. ఈ డ్రెస్ మాకు అందరికి బాగా నచ్చింది, బర్త్డే రోజు వేద్దాంలే అని చెప్పేసి ఆ బ్లూ కలర్ వైట్ షర్ట్ తీసుకున్నాము, సూటు.
తర్వాత పూలు అవి తీసుకున్నాం కదా, అవి ఇవి. Thank you so much watching this video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో చరణ్ బర్త్డే వస్తుంది.